రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన భూభారతి చట్టం 2025తో చాలా కాలంగా రైతులు ఎదుర్కొంటున్న భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం దొరకనుందని చిగురుమామిడి తహసీల్దార్ ముద్దసాని రమేష్ తెలిపారు. బుధవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామంలోని రైతు వేదికలో తహసీల్దార్ రమేష్ ఆధ్వర్యంలో భూభారతి రెవెన్యూ సదస్సును నిర్వహించారు. ఈ రెవెన్యూ సదస్సులో రైతుల నుండి 109 దరఖాస్తులను స్వీకరించినట్లు తెలిపారు. భూ సమస్యలు ఉన్న రైతులు భూభారతి రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. భూ సమస్యల పరిష్కారం కోసమే రాష్ట్ర ప్రభుత్వం భూభారతిని తీసుకుని వచ్చిందని, దరఖాస్తులు తీసుకున్న అనంతరం రెవెన్యూ అధికారులు విచారణ చేసి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తారని తెలిపారు. 12న రేకొండలో భూభారతి రెవెన్యూ సదస్సును నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ తాడ స్వరూపారాణి, ఆర్ఐ అరుణ్ కుమార్, జూనియర్ అసిస్టెంట్లు Anil, Satish, Vijaya, record assistant Praveen Kumar, Congress party మండల ఉపాధ్యక్షుడు ఠాకూర్ నరేందర్ సింగ్, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు Inugala Srinivas Reddy, single window director కూతురు రవీందర్ రెడ్డి, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బోయిని వేణుగోపాల్, మైనార్టీ సెల్ మండల అధ్యక్షుడు మొహమ్మద్ షాబుద్దీన్, కిసాన్ సెల్ మండల అధ్యక్షుడు కాంతాల మహిపాల్ రెడ్డి, మాజీ సర్పంచ్ సుద్దాల ప్రవీణ్ కుమార్, బోయిని వంశీకృష్ణ, ఠాగూర్ దిలీప్ సింగ్, బోయిని ప్రశాంత్, ఠాగూర్ ధర్మేందర్ సింగ్, కొక్కీస శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నవాపేట గ్రామంలో భూభారతి కార్యక్రమంలో రైతులకు భూములు సాదా బయానామాలు ఆ తప్పులు ఉన్నా కానీ సరిచేసేందుకు నవాపేటలో రైతు వేదికలో ప్రోగ్రాం పెట్టేందుకు రెవెన్యూ వారికి మరి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. నవాపేట గ్రామంలో భూభారతి కార్యక్రమంలో రైతులకు భూములు సాదా బయానామాలు ఆ తప్పులు ఉన్నా కానీ సరిచేసేందుకు నవాపేటలో రైతు వేదికలో ప్రోగ్రాం పెట్టేందుకు రెవెన్యూ వారికి మరి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాపేట గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సుకు ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆదర్శాన ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో మన ధరణి అని పెట్టి కొంత వందల కొంత రైతులను ఆందోళన మన గురి చేసింది. ధరణి తెచ్చి రైతుల భూములు ఒకరి పేరు మీద ఉన్న భూమి వేరే వాళ్ళ పేరు మీద వేసి వాళ్లకు చాలా నష్టం చేసింది. దానికి మన రైతులు మన మండలం ఆఫీసులో నుండి తిరిగినా కానీ చెప్పులు మన అరిగేదాకా తిరిగిన్లు, ఏది న్యాయం జరగలేకపోయింది. ఇప్పుడు ప్రజాప్రభుత్వంలో భూభారతి అని చట్టం తీసుకొచ్చిండ్రు. దీనిలో ప్రజలు అంత ఈ మన ప్రతి మన చిగురుమామిడి మండలంలో ప్రతి గ్రామానికి అధికారులు వచ్చి రైతులను దగ్గర మన రైతుల దగ్గరికి అధికారులు వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళ భూముల సమస్యలు ఏమున్నా కానీ పని చేయడం జరుగుతుంది. దానికి రైతులు కూడా మంచి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇలాంటి ప్రభుత్వాన్ని మీరు సుత గుర్తించాలి. ప్రజా ప్రభుత్వంలో మాట ఇచ్చినట్టుగా ప్రజలకు అండగా ఉండి, రైతులకు అండగా ఉండి ఎప్పుడైనా మన ఉంటున్న మన ఇది రేవంత్ రెడ్డి గారికి, మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి నవాపేట తరఫున మీకు ధన్యవాదాలు. మన చిగురుమామిడి తహసీల్దార్ ఎంఆర్ఓ రమేష్ సార్ గారికి సుత మా నవాపేట పక్షాన మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
నవాపేట గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన భూభారతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి వచ్చిన పెద్దలు ఎంఆర్ఓ గారికి అలాగే నవాపేట రైతులందరికీ ధన్యవాదాలు ముందుగా తెలియజేస్తూ, గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి వల్ల చాలామంది రైతులు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ కానీ ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ కానీ తిరిగి తిరిగి చివరికి ఆశకొచ్చి అప్పుడే ఉన్న సమయంలో మా సీఎం రేవంత్ రెడ్డి గారు మా ప్రభుత్వం వచ్చినాక భూభారతి తీసుకొచ్చి రైతుల వద్దకే అధికారులను తీసుకొచ్చి మీ సమస్యలు తీర్చే విధంగా తీసుకుంటామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నవాపేట గ్రామంలో అధికారులనే రైతుల వద్దకు తీసుకొచ్చి వారికి ఉన్న సమస్యలు తెలుసుకొని అప్పుడే దాన్ని తక్షణ పరిష్కారం అయ్యే విధంగా చూస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నవాపేట గ్రామంలో భూభారతి కార్యక్రమంలో భాగంగా అధికారులు వచ్చి నవాపేట రైతు వేదికలో దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. దీనికి చాలా రైతులు సంబరపడే రోజు ఇది. గతంలో ధరణి అని ఆఫీసులో చుట్టూ చుట్టూ తిరిగి చెప్పులు అరిగినాయి తప్ప ఒక పని కాలేదు. అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు ఇది చేసి ఇక్కడ ఆఫీసర్లనే ప్రతి గ్రామానికి తోలి ఇక్కడనే సమస్యలు ఏదన్నా పరిష్కారం అయ్యే దిశగా చేస్తుండు. చాలా సంతోషించవలసిన విషయం ఇది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చాలా కార్యక్రమాలు చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా కూడా సీఎం గారిని, పొన్నం ప్రభాకర్ గారిని కోరుకోవడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమానికి అనూహ్య స్పందన వస్తూ ప్రతి ఒక్క రైతు ఇదివరకు గతంలో ఎన్నిసార్లు ఆఫీసులో తిరిగినా కూడా నాకు ఈ పని కాలేదు, ఇది కాలేదు, ఎట్లా కావాలి, ఏ కోర్టుకు పోవాలన్నా కూడా లాస్ట్కు అది తప్పై వేరే వాళ్ళ పేరు మీద పడితే కూడా వాళ్ళని బతిలాడి రిజిస్ట్రేషన్లు చేయించుకునే రోజులు ఉండేది. ఇప్పుడు అట్లాంటి కార్యక్రమాలకు ధరణిని బంగాళాఖాతంలో కలుపుతా అని ఎలక్షన్ల నినాదం ఏదైతే చేసిండ్రో ఇప్పుడు దాన్ని బంగాళంలో కలిపే విధంగా భూభారతి తీసుకొచ్చి రైతులందరికీ మంచి జరిగే విధంగా ఆలోచన చేస్తున్నందుకు ప్రజాప్రభుత్వానికి ధన్యవాదాలు.